తమ సమస్యలు పరిష్కరించాలంటూ పటాన్చెరు మండలం పాశమైలారం పారిశ్రామిక వాడలో సువెన్ ఫార్మా కంపెనీ కార్మికులు గత 3 రోజుల నుంచి నల్ల బ్యాడ్జీలతో చేపట్టిన ధర్నాలో యూనియన్ అధ్యక్షులు రాములు నాయక్ మాట్లాడుతూ ఉద్యోగ భద్రత మరియు కనీస వేతనం చెల్లించాలని మరియు 20 సంవత్సరాల నుండి పనిచేస్తున్న కార్మికులకు పర్మనెంట్ ఉద్యోగం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి రాజు ముదిరాజ్, ట్రెజరీ సత్యనారాయణ రెడ్డి, అడ్వైజర్ ప్రవీణ్ రెడ్డి, వెంకటేశం కార్మికులు పాల్గొన్నారు.
సమస్య పరిష్కారం గాంధీ మనం పోయి డ్యూటీ చేస్తామంటే కాదు. నాది నెలకు రోజుకు ఒక 500-600 రూపాయలు పోతుండొచ్చు. ఇప్పటికే నువ్వు కాంట్రాక్ట్ రోజు 2 కోట్ల రూపాయలు లాస్ అవుతుంది. నువ్వు ఎంత తొందరగా సమస్య పరిష్కారం చేస్తే అంత తొందరగా మంచిది. మేమేం గొంతమ్మ కోరిక కోరుకుంటలేము, మీ లాభాలలో ఇంత వాటా ఇవ్వమని అంటలేము, మా జీత భత్యాలు మా పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వమని అంటున్నాం అనేది చెప్పడం జరిగింది. మేనేజ్మెంట్ గిట్ట నేను సానుకూలంగా వాళ్ళు స్పందించి ఇన్ని రోజులు మీ కాంట్రాక్ట్ కార్మికులు అనేటోళ్ళతోటి ఇవాళ మేనేజ్మెంటే వచ్చి సయాన నేను ఇప్పుడే కలెక్టర్ దగ్గర పోతా, లేకుంటే ఇవాళ సమయం కుదరకపోతే రేపు ఉదయం కలెక్టర్ దగ్గర, ఎస్పీ దగ్గర, లేబర్ కమిషనర్ దగ్గర, జేసీఎల్ దగ్గర అంటే joint commissioner of labour, DCL దగ్గర పోతాం. ఒక విజయం సాధించినామని సంతోషపడవద్దు. మనం 100 విజయం సాధించినా మేనేజ్మెంట్ ఒక్క విజయం వరకు మనం పోరాటం చేద్దాం. పోరాటం అంటే శాంతియుతంగా, ఎవరిని కొట్టేది లేదు, తిట్టేది లేదు, ఏం చేసేది లేదు. మీరు నాకు ఒక రూపాయి ఇచ్చే అవసరం లేదు, మీరు మటుకు మీ యూనిట్ ఇవ్వండి. రూపాయలు ఇప్పించి పర్మనెంట్ చేయించే బాధ్యత నాది, మీరు సంఘటితంగా ఉండే బాధ్యత మీది.
జీతం ఇస్తున్నారు కాబట్టి కాంట్రాక్టర్లను రద్దు చేసి ఉన్న మొత్తాన్ని కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసుకొని వీళ్ళలో నుంచి దశల వారీగా చేసినా పర్మనెంట్ అయితే చేయాలి, తర్వాత జీతాలు పెరగాలనేది మా ప్రధానమైన demand.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.